శ్రోతలకు kadhaLahariకి స్వాగతం. ఈరోజు మీ ముందుకు తీసుకురాబోయేది తెనాలి రామలింగడి కథల్లో భాగంగా ఇంకొక కథ. ఒకసారి శ్రీకృష్ణదేవరాయలు యుద్ధంలో గెలుపొంది సభికులకు విలువైన కానుకలు ఇచ్చి సంతోషపెట్టాడు. ఆ రోజు అత్యవసరమైన పని ఉండటంతో తెనాలి రామలింగడు సభకు రావడం ఆలస్యమైంది. అతడు వచ్చేసరికి ఒక వెండి గిన్నె మాత్రమే మిగిలింది. చివరిగా మిగిలిన దాన్నే తీసుకుని అందరినీ ఒకసారి పరిశీలించాడు. కొందరి మెడల్లో బంగారు హారాలు, కొందరి చేతికి వజ్రాలుంగారాలు కనిపించాయి. కొందరి తలలకు ముత్యాలు పొదిగిన విలువైన తలపాగాలు కూడా ఉన్నాయి. రామలింగడి చేతిలో ఉన్న వెండి గిన్నెను చూసి అతడంటే ఓర్వలేని వాళ్ళు ఎంతో సంతోషించారు. ఆ విషయాన్ని రామలింగడు గమనించకపోలేదు. రామలింగడికి బుర్రలో వెంటనే ఒక ఆలోచన తళుక్కుమని మెరిసింది. వెండి గిన్నెతో నేరుగా రాయలవారి దగ్గరికి వెళ్ళి, మహారాజా, గతంలో నాకెంతో విలువైన బహుమతులు ఇచ్చారు. ఇప్పుడు ఎవరైనా నన్ను మహారాజు నీకేమిచ్చారని అడిగితే ఈ ఖాళీ గిన్నెను చూపించడం మీకెంత అవమానంగా ఉంటుందో ఆలోచించండి అన్నాడు తెలివిగా. దాంతో రాయలవారు ఆలోచనలో పడి, ఖాళీ గిన్నెను చూపించాల్సిన అవసరం నీకేంటి రామలింగ అంటూ తన మెడలో ఉన్న వజ్రాలహారాన్ని తీసి వెండి గిన్నెలో వేశారు. దాంతో రామలింగడికి విలువైన కానుక దొరకలేదని సంతోషించిన వారందరి ముఖాలు వెలవెలబోయాయి. ఈ రోజుకి కథతో ముగిద్దామండి. తిరిగి ఇంకొక కథతో కలుద్దాం.